రోజా ఏమనింది గాలి నా కొడుకులనిందా నేను ఒకటి అడతాను హాఫ్ ప్లేటు మా రోజక్క ప్రెస్ మీట్లు చూస్తున్నా మళ్ళీ పాత ఆ రోజక్క వచ్చేసింది బయటికి ఇప్పుడో రోజక్క ఆడు గుర్తు పెట్టుకో మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి నువ్వు మాకు మర్యాద ఇచ్చేవనుకో నీకు ఇంకా ఎక్కువ మర్యాద ఇస్తావు నువ్వు సం సంస్కారంతో మాట్లాడేవనుకో ఇంకా సంస్కారంతో మాట్లాడతావు మేమేమంటాం రోజా అంటానా రోజెక్క అంట ఇంత ముద్దుగా పిలుస్తాను నేను ఎవరైనా పిలుస్తారట రోజక్క అంట ఎందుకు మాడపడుచు నువ్వు మా ఇంట్లో మనిషివి గాలి నా కొడుకులు గాలిలో గెలిచిపోతారు అనిది అనుకుంటా కదా గాలి నా కొడుకులు గాలికి గెలిచారు సరే నేను చెప్పిన దానికి రిప్లై అయ్యా గాలి ముండలు గాలి లేక ఓడిపోయారు ముండలు గాలి గాలిక ఓడిపోయారు బాగుందా అవసరమా మనకే నాకెంత అసహ్యంగా ఉందట మాట్లాడడం నాకు నచ్చద్దా గాలి నా కుడుకులేంది గాలి ముండ అంటే ఏం చేస్తావు పద్ధతి ఉండబల్లే రెస్పెక్ట్ ఉండబల్లే రాజకీయాల్లో అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు మేము అన్నా మాట్లాడతాం ఆడొస్తావు ఏడ్చే ముందు ఒకసారి ఆలోచించు నేను మాట్లాడతానే కదా వాళ్ళు మాట్లాడిందనే ఏ